Repu guruvaram రోజు ఉదయం లేదా సాయంత్రం ఈ పరిహారాన్ని ఎప్పుడైనా చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారాన్ని సాయంత్రం చేస్తే చాలా మంచి రిజల్ట్నైతే చూస్తారు. గురువారం రోజు ఉప్పు అలానే ఒక్క నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేయండి. ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తారో వారికి ఒక్క రోజులో దరిద్రం మొత్తం తొలగిపోయి ధనం అనేది వరిస్తుంది. ఇక దరిద్రం మన నుండి పోయింది అంటే లక్ష్మీదేవి మనల్ని వరించినట్టే కదా. కాబట్టి రేపు గురువారం రోజు ఉప్పు ఒక నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చాలా అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి ఈ ఉప్పు నిమ్మకాయ పరిహారాన్ని పాటించండి. ఆర్థిక పరమైనటువంటి కష్టాల నుండి చాలా త్వరగా బయటపడతారు. ఎందుకు అంటే మనం సహజంగా ఉప్పుతో చేసే పరిహారాలకి మంచి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఉప్పు నిమ్మకాయ అనేది ఆర్థిక సమస్యల నుండి మనల్ని బయటికి తీసుకువస్తుంది, లక్ష్మీదేవి కటాక్షాన్ని కలగజేస్తుంది. మరి రేపు గురువారం ఉప్పు నిమ్మకాయతో ఎలాంటి పరిహారం చేస్తే ఒక్క రోజులో దరిద్రం తొలగిపోయి మన దశ తిరిగి అదృష్టవంతులుగా మారుతామో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ప్రతి మనిషి డబ్బు కోసం ఎన్నో రకాల కష్టాలను చేస్తూ ఉంటారు. చాలామంది చాలా ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. కానీ వాళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం రాదు. కొంతమంది సులువుగానే డబ్బుని బాగా సంపాదిస్తారు. అది ఎందుకు అలా జరుగుతుంది అంటే సులువుగా సంపాదించే వారిపైన లక్ష్మీదేవి కటాక్షం ఎక్కువగా ఉంటుంది. ఎంతగా హార్డ్ వర్క్ చేసినా డబ్బు అనేది చేతిలో నిలవకపోవటం, మన కష్టానికి తగిన మంచి ప్రతిఫలం లేకపోవటం అనేది లక్ష్మీదేవి కటాక్షం లేదు అని తెలియజేస్తుంది. అంతేకాదు, ఇంట్లో గొడవలు సమస్యలు ఉంటే కూడా లక్ష్మీదేవి కటాక్షం లేదు అని గుర్తుంచుకోవాలి. అమ్మవారి కటాక్షం అనేది కేవలం డబ్బులోనే ఉండదు. ఇంకా కొన్ని విషయాలు కూడా అమ్మవారి కటాక్షం ఉంది అని తెలియజేస్తూ ఉంటాయి. మరికొన్ని విషయాలేమో అమ్మవారి కటాక్షం లేదు అని తెలియజేస్తూ ఉంటాయి. అయితే అమ్మవారి కటాక్షం లేని ఇల్లు ఎప్పుడూ గొడవలు, అసంతృప్తి జీవితం, ఆనందం అనేది జీవితంలో ఉండకపోవటం వంటివి కనిపిస్తాయి. డబ్బు చేతిలో నిలవకపోవటం, వృధా ఖర్చులు పెరగటం వంటివి లక్ష్మీదేవి లేదు అని తెలియజేస్తాయి. మరి లక్ష్మీదేవి ఇంట్లో ఉంది అని తెలిపే సంకేతాలు ఏమిటి అంటే, లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటే గనక డబ్బు చేతి నిండా ఉంటుంది. అవసరాలకు తగినట్టు డబ్బు చేతి నిండా ఉంటుంది. అలానే వృధా ఖర్చులు అనేవి ఉండవు. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు అనేవి మన దరిదాపుల్లోకి కూడా రావు. ఇంట్లో గొడవలు అనేవి ఉండవు. కుటుంబంలో ప్రేమ సఖ్యత నెలకొంటుంది.
కుటుంబంలో ఉన్నవారంతా ఆనందంగా జీవించగలుగుతారు. వారి ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంగా, యాక్టివ్గా, ఐశ్వర్యంతో ఉంటారు. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉంది అని అర్థం. ఇక కొంతమందికి డబ్బు లేకపోయినా మనోధైర్యం, ఆత్మస్థైర్యం, చేతి నిండా పని, కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిండి ఉంటుంది. అలాంటి వారికి కూడా లక్ష్మీదేవి కటాక్షం పూర్తిగా ఉంది అని అర్థం. అయితే ఇక లక్ష్మీదేవి కటాక్షం లేనివారు అమ్మవారి కోసం ఎన్నో పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటారు. అమ్మవారి కటాక్షం కలగడం కోసం ఎన్నో రకాల డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో రకాల పూజలను, పరిహారాలను చేస్తూ ఉంటారు. అయినప్పటికీ అలాంటి వారికి ఫలితం రాదు. ఇక ఇప్పటి నుండి డబ్బులు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద పూజలు చేయకుండా మీ ఇంట్లో ఉన్న వాటితోనే చిన్న చిన్న పరిహారాలు పాటించి మీ ఇంట్లో నుండి దరిద్రదేవిని బయటికి పంపించి లక్ష్మీదేవిని ఆకర్షించండి. అయితే అమ్మవారు ఇంట్లోకి రావాలి అంటే ఖచ్చితంగా ఉప్పుతో పరిహారం చేయవలసిందే. ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పు అనేది జ్యేష్ఠాదేవిని తొలగిస్తుంది. ఉప్పు గాలిలో ఉండే నెగిటివిటీని లాగేసుకుంటుంది. ఉప్పు ఆర్థిక సమస్యల నుండి విముక్తిని కలిగిస్తుంది. అది కూడా ఖచ్చితంగా దొడ్డుప్పుని మాత్రమే వాడాలి. సముద్రం నుండి వచ్చే రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అందుకే దొడ్డుప్పుతో చేసిన పరిహారాలు చాలా తొందరగా మంచి ఫలితాన్ని ఇస్తాయి. మరి రేపు గురువారం దొడ్డుప్పు nimmakayatho ఎలా చేయాలి అంటే ముందుగా 2 గాజు బౌల్స్ని తీసుకోండి. 2 గాజు బౌల్స్ అయినా పర్వాలేదు, 2 మట్టి బౌల్స్ అయినా పర్వాలేదు. కానీ స్టీలు, ఇత్తడి, రాగి వంటివి మాత్రం తీసుకోవద్దు. ఆ 2 బౌల్స్లో కూడా నిండుగా దొడ్డుప్పుని నింపాలి. తరువాత ఒక మంచి బాగా పండిన నిమ్మకాయను తీసుకోవాలి. దానిని సగానికి కట్ చేయాలి. అప్పుడు 2 నిమ్మ చెక్కలు వస్తాయి. అయితే 2 బౌల్స్లో ఉప్పుని తీసుకున్నాం కదా, దొడ్డుప్పుని. ఆ 2 బౌల్స్లో కూడా ఒక బౌల్ని తీసుకొని అందులో పసుపుని కలపాలి. పసుపు ఒక గుప్పెడు పసుపుని తీసుకొని ఉప్పు ఆ దొడ్డుప్పుని మొత్తం పసుపు కలపాలి. అలానే ఇంకొక బౌల్ని కూడా తీసుకొని అందులో పూర్తిగా కుంకుమతో ఉప్పుని కలపాలి. ఒక గుప్పెడు కుంకుమను తీసుకొని దొడ్డుప్పుని కుంకుమతో ఎర్రగా కలపాలి. తరువాత ఒక నిమ్మ చెక్కకి కుంకుమను అద్ది కుంకుమ కలిపినటువంటి ఉప్పులో పెట్టాలి. అలానే ఇంకొక నిమ్మ చెక్కకి పసుపుని అద్ది పసుపుని కలిపినటువంటి బౌల్స్లో ఉప్పు బౌల్లో ఒక నిమ్మ చెక్కను పెట్టాలి. ఇలా 2 బౌల్స్ని 2 నిమ్మ చెక్కలు, ఒక బౌల్లో పసుపు కలిపిన ఉప్పు, ఇంకొక బౌల్లో కుంకుమ కలిపిన ఉప్పుని తీసుకొని ఆ 2 బౌల్స్ని తీసుకొని వెళ్ళి మీ పూజ గదిలో దేవుడి పటాలకి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి ఉంచాలి.
అంటే దేవుడి పటాలు ఉంటాయి కదా, ఆ పటాలకి ఎడమ వైపు ఒకటి, కుడి వైపున ఒకటి ఉంచాలి. అయితే మీకు ఒక సందేహం కలగవచ్చు, మరి ఏ దేవుడి పటం దగ్గర ఎడమవైపు కుడివైపు ఉంచాలి అని. అయితే ఏ దేవుడు అని కాదండి, మనకు పూజ గదిలో చివరి మూలలు ఉంటాయి కదా, అలా అటు ఎడమవైపు ఒకటి కుడివైపు ఒకటి పెట్టండి, సరిపోతుంది. అలా పెట్టడం వల్ల మీ ఇంట్లోకి ఏ చెడు శక్తి రాదు, ఎక్కువగా దైవశక్తి అనేది వస్తుంది. దైవం అనేది ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి గల్లున నడుచుకుంటూ వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఉప్పు పరిహారం అంటే అమ్మవారికి అంత ఇష్టం. అయితే మరి ఈ ఉప్పు పరిహారాన్ని రేపు ఉదయం పూజ తర్వాత చేసుకోవచ్చు, సాయంత్రం పూజలో కూడా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. పరిహారం మంచి ఫలితం రావాలి అంటే ఖచ్చితంగా సాయంత్రం వేళలో చేసుకోండి. అలానే మరి ఆ బౌల్ని ఎప్పుడు తీయాలి అనే సందేహం కూడా కలగవచ్చు. ఆ బౌల్ని రోజంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు శుక్రవారం రోజున అందులో ఉన్నటువంటి నిమ్మ చెక్కలను, ఉప్పుని ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. ఇలా చేస్తే మంచి ఫలితం అనేది మీరే చూస్తారు. మళ్ళీ మళ్ళీ ఈ పరిహారాన్ని చేస్తూ ఉంటారు. నెగిటివిటీ మీ ఇంట్లో ఉండదు. పాజిటివ్ ఎనర్జీతో ఇల్లు మొత్తం నిండిపోతుంది. ఇంట్లో ఉన్న వ్యక్తులపైన సానుకూల ప్రభావాలు కనిపిస్తాయి. ఇంట్లో ఏ వ్యక్తికి కూడా ఎలాంటి ఆపద కూడా రాదు. అలానే ప్రతి వ్యక్తి కూడా బాగా సంపాదిస్తూ ఆరోగ్యంగా, అందంగా, ఐశ్వర్యంతో ఉంటారు. ఈ పరిహారాన్ని చేసిన వ్యక్తికి మాత్రం తప్పనిసరి ఒక రోజులోనే daridram మొత్తం తొలగిపోయి ధనం అనేది వరిస్తుంది. ఇక మీకు జాతకంలో ఉండే దోషాలు, జాతకంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ, శనీశ్వరుని చెడు ప్రభావం వంటివి తక్షణం వెళ్ళిపోతాయి. ఉప్పుకి ఉన్నటువంటి గొప్పతనమే అది. మన చుట్టూ ఉండే గాలిలో ఉండే చెడు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకోవటమే కాదు, జాతకంలో ఉండే దోషాలను సైతం తొలగిస్తుంది ఉప్పు. ఇక ఉప్పు, పసుపు ఇవన్నీ కలపడం వల్ల ఇంట్లో ఏ దుష్టశక్తి నిలవదు. ఇంకా మీ ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా వెంటనే ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. దైవశక్తి అనేది ఇంట్లోకి చొరబడుతుంది. ఎప్పుడూ లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి ఇద్దరు ఒకే చోట ఉండలేరు. కాబట్టి పరిహారం చేయటం వల్ల జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మర్చిపోకుండా ఈ పరిహారాన్ని రేపు గురువారం చేసి చూడండి. ఫలితాన్ని మీరే మీ కళ్ళతోనే చూస్తారు. చూసి ఆశ్చర్యపోతారు. daridram అంతా తొలగిపోతుంది. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.